పారిశ్రామికవేత్త గాలి జనార్దన్ రెడ్డి తనయుడు kiriti రెడ్డి కథానాయకుడిగా ఎంట్రీ ఇచ్చిన చిత్రం జూనియర్. వైరల్ వయ్యారి పాటతో ఫుల్ వైరల్ గా మారిన ఈ కుర్రాడు జూనియర్ తో నటుడిగా ఎంట్రీ ఇచ్చాడు. sreleela, genelia డిసౌజా, రవిచంద్రన్, రావు రమేష్, అచ్యుత్ రావు తదితరులు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు సాయి కొర్రపాటి ప్రొడక్షన్ బ్యానర్లపై రజనీ కొర్రపాటి నిర్మించారు. తెలుగుతో పాటు కన్నడ భాషలో ఈ చిత్రం శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. అయితే ఈ సినిమాకు తెలుగులో మంచి ఆదరణ లభించడంతో తెలుగు ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపాడు నటుడు kiriti. ఈ సందర్భంగా ఓ ప్రకటన విడుదల చేశారు. తెలుగు ప్రేక్షకులందరికీ నా పాదాభివందనాలు. జూనియర్కు వస్తున్న ప్రేమ ఆదరణను చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. మేము ఎంతో నిజాయితీగా, హృదయపూర్వకంగా ఈ సినిమాను తీసాం. మీకు మంచి సినిమాలు అందించడానికి మేము ఎప్పుడూ శ్రమిస్తూనే ఉంటాం. మీ ప్రేమ, ఆశీర్వాదం ఎప్పటికీ ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నట్లు ఇట్లు మీ kiriti అంటూ పోస్ట్ చేశాడు.